హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుదీనా చట్నీ చేస్తామనుకున్నాను. రండి ఫ్రెండ్స్ చూద్దాం. పుదీనా పుదీనా ఆకులన్నీ కడిగి పెట్టుకున్నాను. పుదీనా, కరివేపాకు హెల్త్కి మంచిది కదా ఫ్రెండ్స్, కరివేపాకు కూడా ఫ్లేవర్కి చాలా బాగుంటుంది అనేసి వేస్తున్నాను. పుదీనా, పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఎల్లిపాయలు, చింతపండు, ఎర్రగడ్డ. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వేయించుకుందాము. బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని వేయించుకుందాం కొంచెం. అన్నీ వేయించుకోవాలి ఫ్రెండ్స్, అన్నీ జస్ట్ లైట్గా మాత్రమే. ఇవి కొంచెం వేగినాయి కదా చాలు, ఇంతే చాలు. డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోకి వేసేసుకుంటాం. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్, ఇవి కూడా దీంట్లోకి వేసుకున్నాము. వేగిపోయాయి. అన్నీ ఆయిల్లోనే వేయించుకోవాలి ఫ్రెండ్స్. పుదీనాను బాగా కడుక్కున్నాం కదా, పుదీనాను కూడా వేసుకోవాలి. ఆయిల్ ఇది ఇది ఇట్లా వేగుతుంది ఫ్రెండ్స్. అంతలోగా మనము మిక్సీ వేయాలి. మిక్సీ వేసుకున్నాం. కారం ఎక్కువ అవుతుందేమో కొన్ని పక్కకు తీసుకొనేసి చింతపండు, ఎల్లిపాయలు పది పన్నెండు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనకి తగినంత ఉప్పు, అన్ని సప్పగానే కలుపుతాయి. ఇదంతా ఒకసారి మిక్సీ పెట్టుకుందాం ఫ్రెండ్స్, అది అయ్యేలోగా.
చూడండి ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఇది ఇట్లా కొంచెం ఇట్లా మెత్తగా చేసుకున్న తర్వాత మళ్ళీ మనము పుదీనా వేసి పుదీనా అంతా వేయించుకున్నాం కదా, ఇది కూడా సేమ్ ఇలాగే. ఫస్ట్ ఎర్రగడ్డలు ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, ఊరికే లైట్గా మనం తినేటప్పుడు క్రిస్పీగా రావాలంటే ఎక్కువ వేయించుకోకూడదు, లైట్గా మాత్రమే జస్ట్. చాలు ఫ్రెండ్స్, ఆఫ్ చేసేద్దాం స్టవ్. దీంట్లోకి పుదీనా పుదీనా వేసి గ్రైండ్ చేసుకునేది. ఫ్రెండ్స్, ఇది మెత్తగా అయిపోయింది అంతే, ఎంతో టేస్ట్ అయింది. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం ఫ్రెండ్స్. చట్నీ వేడి వేడి రైస్లోకి అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ దీంట్లోకి వేసుకునేది అంతే ఫ్రెండ్స్.